Welcome to N C N news. నేను సంధ్య. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. పుష్కర పనుల అంచనా సహేతుకంగా రూపొందించండి, జిల్లా కలెక్టర్ కీర్తి. గోదావరి పుష్కరాలు రెండు వేల ఇరవై ఏడు నిర్వహణకు సంబంధించి నగరపాలక సంస్థ తరపున ప్రతిపాదన సహేతుకంగా రూపొందించి నివేదించాలని జిల్లా కలెక్టర్ ఎఫ్ఏసి కమిషనర్ కీర్తి చేకూరి సూచించారు. Rajamahendravaram నగరపాలక సంస్థ కార్యాలయంలో అన్ని విభాగాల అధికారులతో కలెక్టర్ సమీక్ష నిర్వహించారు. తొలుత ఇరవై ఒక్క రహదారుల విస్తరణకు సంబంధించి రోడ్డు డెవలప్మెంట్ ప్లాన్ను సిద్ధం చేసుకోవాలని సూచించారు. ట్రాఫిక్ రద్దీ దృష్ట్యా ముందుగా Korukonda road, east railway station road, Morampudi junction నుండి శ్యామల టాకీస్ వరకు రహదారి విస్తరణ పనుల్ని చేపట్టవలసిన ఆవశ్యకత ఉందన్నారు. మంచినీటి సరఫరాకు సంబంధించి ప్రతిరోజు పరీక్షలు చేయాలని, అలాగే ప్రైవేట్ వాటర్ ప్లాంట్ల వద్ద కూడా టెస్టులు నిర్వహించాలని ఆదేశించారు. అనంతరం పుష్కర పనులపై సమీక్షించారు. క్రౌడ్ మేనేజ్మెంట్, ఘాట్ల అభివృద్ధి, ట్రాఫిక్ మళ్లింపు, రహదారుల అభివృద్ధి వంటి అంశాలపై రూపొందించిన పవర్ పాయింట్ ప్రజెంటేషన్పై సమావేశంలో చర్చించారు. కేవలం పుష్కరాల పేరుతో తాత్కాలిక ఏర్పాటు చేయకుండా శాశ్వత ప్రతిపాదికన పనులు చేపట్టాలని నిర్ణయించారు. దీర్ఘకాలిక విధానంలో రహదారుల విస్తరణ, మౌలిక వసతుల కల్పన, పర్యాటకంగా నగరాన్ని అభివృద్ధి పరిచేందుకు గాను ప్రణాళిక సిద్ధం చేయాలన్నారు. ఈ సమావేశంలో Additional Commissioner P V Ramalingeshwar, Deputy Commissioner S Venkataramana, Secretary G Shailaja Valli, City Planner G Kotaiah, RUDA C P O Murthy, ఇతర అధికారులు పాల్గొన్నారు.
కానీ రోడ్డు కనెక్టివిటీ కరెక్ట్గా లేదు, దానికి ఇంకా పెంచుకోవాలి. అంతే కదా, చిన్న రోడ్లు ఉంటాయి,
అన్ని చుట్టుపక్కల అన్నీ చిన్న రోడ్లు.
చిన్న రోడ్లు ట్వంటీ ఫీట్ రోడ్లు.
కొంచెం హెవీ రోడ్ లాగా ఉంటే బాగుంటుంది.
చిన్నవే
అది ఆ టైప్ కాదండి.
కానీ ప్రైమ్ లొకేషన్.
అంటే కొంచెం అదంతా స్లమ్ ఏరియా కింద వస్తుంది మేడం అదంతా.
మరి అక్కడ అసలు మనం మార్కెట్ యాంగిల్లో వర్కౌట్ అవుతుందా? అంటే
అంటే అది హోల్‌సేల్ కింద వర్క్ ఉంది కాబట్టి ఇప్పుడు వర్కౌట్ అవుతుంది మేడం.
లోపల పార్కింగ్ పెట్టి మేడం, పార్కింగ్ పెట్టి మీరు
అందరూ రీటైల్ రీటైల్.
డబ్బులు వస్తాయి.
మన గుంటూరులో మార్కెట్ లాగా, గుంటూరులో మార్కెట్
పీపీపీ పీవీకే నాయుడు మార్కెట్ చేసినట్టు కింద మట్టి లేయర్లు పైన ఇది అనేది సరే.
అంతే మేడం, అంతే అలా చేయొచ్చు. అంతే మేడం.
సో ఇక్కడ ఓకే. సో what ఈ దీని గురించి ఏమైనా డిస్కషన్ అయిందా? ఈ ల్యాండ్ గురించి ఇక్కడ ఏమైనా ఐడియాస్ ఏంటి అనేది ఏమైనా డిస్కషన్ లేదు? ఆ? ఒకసారి అయితే జస్ట్ ఇన్స్పెక్ట్ చేసి విజిట్ చేసి ఏంటి పాసిబుల్ ఐడియాస్ ఏం చేస్తే బాగుంటుంది అనేది ప్రపోజ్ చేయండి. సో అది రాయండి మినిట్స్లో, ఈ ల్యాండ్ ఏం చేయాలి అనేది. మీరు సిఆర్ టౌన్ ప్లానింగ్ నుంచి నడుస్తుందా లేదంటే?
టౌన్ ప్లానింగ్ షిఫ్టింగ్ డ్యూయల్ యాక్ట్ అయితే మేము చేస్తాం, మేము చేస్తాం మేము చేస్తాం.
సరే, మీ నుంచి స్టార్ట్ చేయండి, but take remarks of all the departments, revenue నుంచి revenue remarks, engineering, etcetera etcetera.
ఇప్పుడు
యాక్ట్లో ఏముందో అవన్నీ చూసేసి రాయండి. గవర్నమెంట్ ఉంటే గవర్నమెంట్, ఏదుంటే అది. అండి సెవెంటీన్ స్ట్రక్చరల్ కాంపెన్సేషన్
పదిహేను కోట్లు అయిపోయింది మేడం. అది కాంపెన్సేషన్ కోసం మేము ఎఫెక్టెడ్ ఎంత పడుతుంది ఎఫెక్టెడ్ అది మేము రెడీ చేసాం.
ఎంత ఏరియాస్ పడుతుంది?
పదిహేను రోడ్స్కి రిమైనింగ్ ఎయిట్ రోడ్స్ ఏరియస్ వాళ్ళు చేస్తున్నారు. ఆల్రెడీ కొన్ని ఆర్డీపీలు కూడా డ్రాఫ్ట్ కూడా.